మేము ఎరల కోసం వలేసాము. వలేస్తే మొత్తం చెత్త వచ్చింది. మొన్న 2 రోజుల ముందు తుఫాన్ అయితే ప్రకటించింది ప్రభుత్వం. 5 రోజులు అయితే ఫిషింగ్కి వెళ్ళలేదు మేము ఎవరం కూడా. ఆ తుఫాను ప్రభావంగా ఇంత చెత్త అయితే సముద్రంలో కూరుకుపోయింది. చాలా ఎక్కువ చెత్త వచ్చింది. మేము వలేస్తే రొయ్యలు ఏం రాలేదు, కానీ చెత్త అయితే చాలా ఎక్కువ వచ్చింది. ఇంత చెత్త ఈ వలకు రావడం ఇదే ఫస్ట్ టైం. ఈ చెత్తలో కనిపిస్తున్న కాస్త రొయ్యలు మా వాళ్ళు గ్రేడింగ్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ప్రాణంతో ఉంచుకుంటే చేపలకి ఎరేయడానికి బాగుంటది. లేకపోతే అవి ప్రాణాలతో లేకపోతే మనకి యూజ్ ఉండదు. ఇంత చెత్త, ఈ చెత్త అంతా కూడా తుఫాన్ కారణంగా చెరువుల్లోంచి కొట్టుకొని వచ్చేసింది. బాగా నీరు పెట్టేసాయి వీటికి, అందుకని కిందకుండిపోయి మా వలకి మొత్తం తగిలేసుకొని వచ్చేసాయి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇది గుర్తుందా? సెప్టెంబర్ 15 ఒక ఆస్ట్రాయిడ్ మన భూమికి దగ్గరలో వస్తుందని. ఈ రోజే సెప్టెంబర్ 15. సెప్టెంబర్ 15 మేము ఫిషింగ్కి వచ్చేసాం ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ చూసారు కదా, మేము రొయ్యలు అయితే జీవంతో పట్టుకొని వచ్చాము. ఆ రొయ్యలు పట్టుకొని ఇక్కడికి వచ్చేసి ఒక రాయి పైన ఆగి యాంకర్ వేసాం. యాంకర్ వేసిన తర్వాత మాకు కొన్ని చేపలు లాగాయి. ఆ చేపలు మా వాళ్ళు అయితే సర్దుకుంటున్నారు. ఎండ బాగా ఎక్కువ కొడుతుంది, ఎండకి ఎండిపోతున్నాయి. ఎండకి ఎండిపోతే లోపల మాంసం మొత్తం చనిపోద్ది, I mean చచ్చిపోద్ది. అది చచ్చిపోతే మెత్తగా అయిపోయేటట్టు అయిపోద్ది. ఇంకా అది మన దగ్గర ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి క్వాలిటీ ఫుడ్ అందించలేము. చేపలు పట్టడమే కాదు, చేపలు సురక్షితంగా కాపాడుకోవడం కూడా మా బాధ్యతే ఫ్రెండ్స్. మాకు ఇక్కడ తలంబార్లు కళ్ళపారలు తగులుకున్నాయి. అటువైపు ఒక తెప్ప అయితే ఉంది. ఆ తెప్ప కూడా ఏవో తగులుకున్నట్టు ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా సేపటి నుంచి ఆ రాయి పైన ఉన్నారు. మాకు వాళ్ళు కిలోమీటర్ దూరంలో ఉన్నారు ఫ్రెండ్స్. మాకు ఇక్కడ చేపలు యావరేజ్ ఫిషింగ్ అయ్యింది. రేసులకి కొంచెం తగులుకున్నాయి. సింకాల్లో వేసుకొని లోపల పెట్టుకుంటాం ఇవి. సముద్రం చాలా బాగుంది ఈ రోజు. ఈ రోజు సెప్టెంబర్ 15. సముద్రం చాలా కూల్గా ఉంది. తుఫాన్ వచ్చే ముందు సముద్రం కూల్గానే ఉంటుంది. తర్వాత పరిణామాలు ఏం జరుగుతాయో ఎవరికి తెలియదు. ఇవి మేము బతుకున్న రొయ్యలు పట్టుకొని చేపలన్నీ కూడా ఇందులో వేసుకున్నాము. అవి ఎరలుగా యూజ్ అవుతాయి. మా వాళ్ళు అయితే ఆ చేపలు సింకాల్లో వేసుకుని లోపల పెట్టుకుంటున్నాం. మాకు ముందుగానే ఒక బొంతు లాగింది. ఆ బొంతు లోపల పెట్టేసుకున్నాము. 6 కేజీలు వస్తుంది ఆ బొంతు. ఆ లోపల పెట్టుకొని ఈ చేపలు కూడా లోపల పెట్టుకున్నాం. ఒకవేళ ఏవైనా వస్తే నీడ పట్టున ఉండడానికి నీడలో పెట్టాలి కదా. నీడలో చేపలు కాపాడుకుంటేనే బాగుంటాయి, లేకపోతే ఎండలో ఉడికిపోతాయి. చేప మీట్ మొత్తం మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోతే మనం కర్రీ వండుకునేటప్పుడు కూడా వేరే మెత్తగా అయిపోయి మొత్తం కర్రీలో కలిసిపోద్ది తప్ప పీస్ పీస్ అయితే రాదు. చేప ఎంత క్వాలిటీలో ఉంటే అంత బాగుంటుంది. వీటితోనే మనం పట్టాలి. ఇవి కానీ లేకపోతే పెద్ద చేపలు లాగవు. చిన్న చిన్న చేపలకి ప్రాణంతో లేని రొయ్యలు ముక్క వలిసేసి కుడితే చేపలు లాగుతాయి. మా చిన్నాన్న గాలం పెద్ద రాయికి తగిలేసుకుంది, కింద మీదకి రాకుంటుంది. గాలం ఇరుక్కుపోతే మీదకి రావడం చాలా కష్టం. అది ఆ తివ్వని కట్ చేసేయడమే తప్ప ఇంకో మార్గం కనిపించదు. మా వాళ్ళు చేపల దగ్గర ఉన్నారు. అలాగా చేపలన్నీ సర్దుకొని ఆ చేపలు లోపల పెట్టేసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంది కదా. చేపలన్నీ నెట్లో వేసుకొని మేము డోర్లో పెట్టేసుకుంటాం. ఈ డోర్లు అవి. మా చిన్నన్న రొయ్య ఇప్పుడే ఒలిసాడు. రొయ్య ఒలిసేసి గాలానికి పెడుతున్నాడు. చూడండి ఎలా పెడుతున్నాడో. ఒకటి, రెండు మొలలు, మూడు మొలలు అయితే వేసాడు. మూడు సార్లు గుచ్చాడు చిన్నన్న. ఇలాగే రెండు సార్లు మూడు సార్లు గాలాన్ని గుచ్చుకొని ఇంకా సముద్రంలో వేసేయడమే. అది లోతుకి వెళ్ళిపోయాక చేపల దగ్గరికి వెళ్ళేసి చేపలు చూస్తాయి. అప్పుడు మనకు తెలుస్తుంది. అలాంటప్పుడు ఇలా లాక్కోవాలి. ఇదిగో మచ్చదుండ అంటారు ఫ్రెండ్స్. మచ్చదుండ చాలా బాగుంటుంది చూడడానికైతే. రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కలర్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. చేప మాత్రం హైలైట్. ఇవి చిన్న చేపలు లాగుతున్నాయి. కొంచెం మన అరిచే అంత పెద్ద చేపలు లాగితే చాలా బాగుంటాయి. ఇప్పుడు తీసిన చేప పేరు చెప్పకూడదు, చెప్తే మీకు కామెడీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్నే సొల్లు కూడా అంటాం కదా, అలాగే దీన్ని సొల్లు అంటారు. ఎల్లో కలర్లో ఉంటుంది అది. మేము లంగారేసిన ప్లేసుల్లోనే చేపలు చెక్ చేయడానికి గంట 2 గంటలు ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ దాదాపు మేము గంటన్నర సేపు ఇక్కడ ఉన్నాము. చేపలు ఎట్లా లాగట్లేదు. చేపలు కొంచెం లాగే డోర్లో పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ ఉన్న చేపలు కాస్త బెదిరిపోయి ఎటో వెళ్ళిపోయి మేము వేరే ప్లేస్కి వెళ్ళాలని GPS check చేస్తున్నాడు, ఏ నెంబర్కి వెళ్ళాలని. మావాడే GPS వేస్తున్నాడు సంజు రెడ్డి. మేమున్న ప్లేస్లో ఇట్లా లాగట్లేదని కొంచెం ముందుకు లాగి చూడండి అనేసి ఒక 20 మీటర్ల తాడు లాగమన్నాడు. 20 మీటర్ల తాడు లాక్కొని అప్పుడు చేపలు చెక్ చేస్తే ఆ ముందునేమున్నాయనేసి తెలుస్తుంది. అంటే ముందు వెనక ఇటు చివర అటు చివర మొత్తం చెక్ చేస్తేనే, రాయికి చుట్టూరా చెక్ చేస్తేనే చేపలు ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుస్తుంది. మనకి కంటికి కనిపించదు కదా సముద్రంలో. మనం లంగర్ తాడుని ఇటు అటు వేసుకుంటేనే తెలుస్తుంది. లంగర్ తాడు లాగేసుకొని ఈ చివరను కట్టుకుంటే ఒక వైపుకి నెట్టుతుంది. ఆ ఒక వైపుకి నెట్టడం వల్ల మనకి చేపలు ఉన్నది లేనిది తెలుస్తుంది. ఒకవేళ చేపలు లేకపోతే మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ చెక్ చేస్తే పెద్ద ఏం లేదు. వంగబిడ్డ వచ్చింది. చిన్నానికి వంగబిడ్డ వచ్చింది. ఆ వంగబిడ్డ పెద్ద ఫిష్ ఏం కాదు, అది వాల్యూ లేని ఫిష్ అది.
ఎండ చాలా గట్టిగా ఉంది. ఎండ వాతావరణం బాగా, క్యాప్ ఉంది కాబట్టి హెయిర్కి బాగానే ఉంటుంది. క్యాప్ లేకపోతే హెయిర్ మొత్తం హీట్ ఎక్కిపోయి ఇంక తలనొప్పి వచ్చేస్తుంది. చాలా ఎక్కువ ఉంది ఎండ. ఈ రోజు ఏం రోజు తెలుసు కదా, సెప్టెంబర్ 15. ఈరోజు సెప్టెంబర్ 15 భారీ సైజులో ఉన్న ఆస్ట్రాయిడ్ మన భూమి దగ్గరలో వెళ్తుంది అనేసి ఈ రోజు వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వారం రోజుల క్రితమే ఇవ్వడం జరిగింది. అయినా సరే మనం ఈరోజు ఫిషింగ్కి వచ్చాము. ఎండ చాలా ఎక్కువ ఉంది. సముద్రం కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది, సౌండ్ ఏం లేదు. మేము ఇక్కడ నుంచి అయితే వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. మాకు ఇక్కడ ఫిషింగ్ అయిపోయింది. ప్రస్తుతానికి అయితే లంగర్ ఏ విధంగా ఉందో చూడండి. నేను లాగుతున్నాను కదా, ఇంతసేపు నేనే కెమెరా పట్టుకున్నాను. ఇప్పుడు మా పెద్దనాన్నకి ఇచ్చేసి చూపించడం జరుగుతుంది.
మిర్చి కూడా ఉయినాయన అవుతుంది వెళ్ళి ఇద్దరు ఇద్దరు పసుపు అవుతుంది ఉయినాయన టోపీకి షర్ట్కి మరి బాగా సరిపోయింది. మిర్చి కూడా ఉంది. నువ్వు ఎక్కువ తోడుకో నిలబడి తోడు బాగా అవుతుంది సినిమా. సినిమా ఉంది. పడిసిందా? ఎక్కువైందా? ఎక్కువైంది. ఎక్కువ.
ఇదేనండి మాకు యాంకర్కి యూజ్ అయ్యేది. మేమైతే కలిపేడు అంటాం, దీని పేరు కలిపేడు. మా పూర్వం నుంచి కూడా చెక్కలతో తయారు చేసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. మేము అది కొనసాగిస్తున్నాం. ఆ కలిపేడు వెయిట్ 25 కేజీలు ఉంటుంది. మేము కలిపేడు లాగేసుకొని వేరే ప్లేస్కి అయితే చెక్ చేద్దాం అనేసి వేరే రాయికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫిషింగ్కి వచ్చాం. ఫిషింగ్ అయితే యావరేజ్ ఫిషింగ్ ఉంది ఈరోజు, పెద్ద ఫిషింగ్ లేదు. మేము ఇక్కడ చేపలు కాసాము, వేరే ప్లేస్కి వెళ్తున్నాం మళ్ళీ చేపలు కాయడానికి. ఓకేనా? ఇదిగో మా లంగర్, ఇది లంగర్ చూడండి ఏ విధంగా ఉందో లంగర్. ఐరన్తో చేయించుకుంటారు కొందరు అయితే, మేము పూర్వం నుంచి కూడా మాకు చెక్కలతోనే వస్తుంది.
వెళ్ళే దారిలోనే తినేస్తున్నాం, ఎందుకంటే అక్కడ పని ఉంటుంది కదా. చిన్నానికి బాగా ఎండ తగులుతుంది, అందుకని ముసుగేసుకొని కూర్చున్నాడు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంక నేను కూడా తినేస్తున్నాను. రోజు తెల్లవారి ఫిషింగ్కి వచ్చేటప్పుడు మేము అంబల కానీ చలిదన్నం కానీ తెచ్చుకుంటాం. దాంతోపాటు ఒక నంచుకోవడానికి నేను ఈరోజు మిఠాయి తెచ్చుకున్నాను. ఒక్కొక్క రోజు శనగలు తెచ్చుకుంటాం. ఇలాగా ప్రతిరోజు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఒకసారి చూడండి. దీన్ని ఎప్పుడైనా మీరు చూసారా? ఇది ఎప్పుడైనా వాడారా? గాలానికి ఒక సైడ్న మేము మెరుస్తున్న దారాన్ని మేము కట్టుకుంటాం. దాన్ని మేము రేసులు అని పిలుస్తాం. ఆ రేసుల తాడును కట్టుకొని సముద్రంలోనికి దించితే అది మెరుస్తుంది. వాటర్లో మెరుచడం వల్ల మేము ఎర్రలు కొట్టకుండా కూడా చేపలు తీస్తాం. వీడియోని సగం వరకు చూసినందుకు చాలా thanks friends. ఫుల్గా వాచ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఎంత వేగంగా అయితే వస్తుందో అంత బాగా మంచి వీడియోలు వేగంగా తీయడానికి అయితే చాలా బాగా కృషి చేస్తాను నేను. సంజయ్ ఒక చేత్తో ఇంజిన్ పట్టుకొని ఫోన్ చూస్తున్నాడు. ఫోన్లో GPS app ఉంటుంది. ఆ యాప్ చూసుకుంటూ ఏ పొజిషన్కి వెళ్ళాలో చూస్తున్నాం. మేము వెళ్ళే దారిలోని రెండు రింగుల బోట్లు అయితే ఉన్నాయి, రింగుల తెప్పలు. ఆ తెప్పలు పెద్ద పెద్ద వలలు వేస్తాయి. ఆ రెండు పెద్ద పెద్ద వలలు వేసి చాలా ఎక్కువ చేపలు చంపుతారు. రింగులలో చాలా కాంట్రవర్సీలు అయితే అయ్యాయి. చాలా కాంట్రవర్సీ స్టోరీస్ అయితే చాలా ఉంటాయి రింగుల గురించే. వాళ్ళు ఆల్రెడీ వల వేస్తూ ఉన్నారు. వైట్ కనిపిస్తుంది కదా, అంతా వల వేసింది కట్టలు. ఇటువైపు ఉన్న బోట్లు కూడా రెండు బోట్లు వల వేసి లాక్కుంటున్నారు, కనిపిస్తుంది కదా. మేమైతే చేపలు కాయడానికి, మేము గాల చేపలు కాయడానికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వల ఉండే వాళ్ళు వల వేస్తారు, గాలం వేసే వాళ్ళు గాలం వేస్తారు. ఒడ్డుకి సముద్రం లోపలికి మేము ఎంత దూరం వచ్చామంటే 12 కిలోమీటర్ల దూరం వచ్చాము. ఇక్కడ నుండి మా ఊరి దగ్గర ఉన్న కొండలు బాగా కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయి కదా మీకు వీడియోలో బాగా కనిపిస్తున్నాయి కొండలు. 12 కిలోమీటర్ల లాంగ్ అయితే ఉన్నాం మేము. ఇక్కడ 360 డిగ్రీస్ తిప్పుతున్నాం చూడండి మొత్తం ఎలా ఉందో. ఇక్కడ ఉన్న ఆ రింగ్లలో తెప్పలు ఒక 4 ఉన్నాయి, మాదొక తెప్ప ఉంది అంతే. ఎక్కడెక్కడో లాంగ్ డిస్టెన్స్లో ఒక్కొక్క తెప్ప ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఇక్కడ నుంచి కొంచెం దరికెళ్ళి రాయేద్దామనేసి వెళ్తున్నాము, కానీ ఆ దరి వైపు నుంచి ఇంకొక తెప్ప వస్తుంది. అక్కడి నుంచి ఒక తెప్ప వస్తుందంటే దానికి అర్థం అటువైపు ఉన్న రాళ్ళు వీళ్ళు వేసారని అర్థం. రాళ్ళు వేస్తే అక్కడ ఉన్న చేపలు కూడా అక్కడ ఉండకుండా వేరే వైపు వెళ్ళిపోతాయి. అందుకనే మేమైతే వేరే దగ్గర రాయడం జరిగింది. ఇక్కడ రాయేస్తే కొంచెం చేపలు రేసులు అన్నాను కదా, ఆ రేసులకైతే తగులుకున్నాయి. ఇవి కొర్నం పార్లు అంటారు. మీ సైడ్ ఏమంటారు? కొందరు ఏమంటారంటే అంటికాయ పార్లు కూడా అంటారు. ఈ కొర్నం పార్కి ఒక పుట్ట భాగాన్ని మాత్రమే ముళ్ళు ఉంటుంది, ఇంకెక్కడ ముళ్ళు ఉండదు. పుట్ట భాగాన్ని ముళ్ళు గుచ్చుకుంటే కొంచెం సలుపు వస్తుంది. కనిపిస్తుంది కదా పుట్ట భాగాన్ని.
ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటాయి ఇవి. ఇవి రేసులకి ఎక్కువ తగులుకుంటాయి ఇవి. చూడండి, మిషన్ పక్కన కూర్చున్నాడు మావాడు. కొర్నం పారలు తగులుకున్న రేసుల తాడుకి. ఒక రేసుల తాడుకి 4 నుంచి 6, 7, 5 గేలాల వరకు అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఒక 7 గేలాల వరకు కూడా పెట్టుకోవచ్చు, మరి అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే పెద్దదైపోద్ది. కొర్నం పారలు అయితే తగులుకుంటాయి, చిక్కులు కూడా పడతాయి. ఆ చిక్కు పడకుండా చూసుకోవాలి. రేసుల తాడుకు ఒకసారి 6, 7 గేలాలు ఉన్నా సరే ఆరిట్లకి ఆరు చేపలు వస్తాయి, ఏడిట్లకి 7 చేపలు వస్తాయి. అలా వచ్చేటప్పుడు చాలా వేగంగా అయితే మనం అనుకున్న ఏట సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోద్ది. రేసుల తాడుకి చేపలు తగిలేటప్పుడు చాలా ఫాస్ట్ తగులుకుంటాయి. మనం కింద కుదరడమే వెంటనే తగిలేసుకుంటాయి. వదిలామో లేదో వెంటనే చిన్న చిన్నది కదిపిస్తే చాలు, మళ్ళీ పైకి లాగేసుకోవడమే, పెద్దగా లేట్ ఏమి ఉండవు. అలాంటి చిన్న చిన్న చేపలు వస్తాయి, కొర్నం పారలు ఎక్కువ వస్తాయి. 2 3, 4, ఒక్కొక్కసారి 6 6 గేలాలు ఉంటే 6 వచ్చేస్తాయి. ఇక్కడ ఈ చేపలు పట్టే వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉంటే అంత ఫాస్ట్గా చేపలు కూడతాయి, లేదంటే చేపలు తగ్గుతాయి. ఎందుకంటే చాలా ఫాస్ట్గానే మనం కాసే తాడుని చాలా ఫాస్ట్గా వేయాలి, ఫాస్ట్గా తీయాలి, ఫాస్ట్గా చేపలు తప్పించాలి. అలాంటప్పుడు మనం పని ఫాస్ట్గా ఉంటే చేపలు ఎక్కువ తీయగలం. కొర్నపారలు ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కొర్నపారలు మీరు ఎప్పుడైనా తిన్నారా? ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. తిన్నారా లేదని నాకు కామెంట్స్ చేసి చెప్పండి. చాలా బాగుంటాయి కొర్నపారలు. ఫ్రెండ్స్, ఇప్పుడు 1:30 అవుతుంది. ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. ఇంకా లేట్ అయితే జర్నీ మాకు 1 అవర్ పైన పడుతుంది. 1 అవర్ 30 మినిట్స్ మాకు టైం పడుతుంది. మేము ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు బయలుదేరితే 3 కల్లా మేము ఇంటికి వెళ్ళిపోతాం. మేము తెప్ప మొత్తం క్లీన్ చేసుకొని ఒడ్డుకి వెళ్ళేంత వరకు కూడా రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళిపోతాము. మా బెండ్లు ఉన్నాయి చూసారా, బెండ్లు చూడండి. ఇవి బెండ్లు సింకంలో పెట్టుకొని దగ్గర మూడేసుకొని డోర్లో పెట్టుకుంటాము. ఇంకా చాలా వస్తువులు ఉంటాయి, ఆ ఇనుప రాళ్ళు ఉంటాయి, చేపలు దుప్పట్లు అన్ని క్లీన్ చేసుకొని తాడు మొత్తం ఉంచేసుకుంటాము. ఇక్కడ నుండి మాకు గంటన్నర ట్రావెలింగ్ పడుతుంది. ట్రావెల్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ మధ్యదారిలో మేము చేపలన్నీ గ్రేడింగ్ చేసుకొని సింకాలో వేసుకుంటున్నాం. వివిధ రకాల చేపలు ఉన్నాయి. మూడు రకాల చేపలు అయితే గ్రేడింగ్ చేసుకుంటున్నాం మేము. ఈ డోర్లో ఉన్నవన్నీ కూడా నేను బయట వేస్తున్నాను. బయట వేసుకొని అవి ఏ చేపలు అనేది చిన్న చేపలు పెద్ద చేపలు గ్రేడింగ్ చేసుకొని ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాము. ఇలా గ్రేడింగ్ చేసుకుంటే ఫిష్ వెంటనే అమ్మడానికి బాగుంటుంది.
ఇంకా లోపలేడతాను.
వచ్చేవాళ్ళు ఈ ఫిష్ అంతా కూడా ఒక రకం కాబట్టి ఈ రకం కొనుక్కోవాలనేటట్టుగా వాళ్ళు తీసుకుంటారు ఫాస్ట్గా. మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అవుద్ది. ఇవి చూసావా, ఇది ఒక చింకం పెట్టాను. దీంట్లో క్వాలిటీ చేపలు ఉన్నాయి, మంచి రేట్ చేపలు అవి. ఒకటి కేజీ 150 ఈ లెక్కలో పోతాయి. ఇంకా చిన్న చేపలు ఇవి, ఇవి కుర్ణం పార్లు, ఇవి కేజీ ఒక 120 ఈ లెక్కలో వెళ్తాయి. ఓకేనా? చాలా బాగుంటాయి ఫ్రై చేసుకోవడానికి. మనకి చేప రేట్ ఎక్కువ పెరిగే కొద్దీ కూడా చేప టేస్ట్ హైలైట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చేపలు అంటే భయపడతారు కానీ కొనుక్కోవడానికి అసలు భయపడకండి, అప్పుడప్పుడు తినండి. చేపలు చాలా మంచి ఆరోగ్యానికి. కుర్రంపారలు 2 శంఖాలకి వేశారు, చాలా ఎక్కువ కుర్రంపారలు తోలుకునే రేసులకి. ఈ రెండు ఓర్లలోనైతే కుర్రంపారలు బాగా పెట్టేసుకున్నాము. మనకి ఎంత పెద్ద సరుకు వచ్చినా సరే ఈ రెండు ఓర్లే సరిపోద్ది. ఈ చేపలు దొండావులు అంటారు, దొండావులు సొల్లావులు అంటారు. ఈ చేపల్ని సపరేట్గా వేసి ఇవి కొంచెం తక్కువ రేటుకి వెళ్తాయి, కేజీ 60-70 రూపాయలకి వెళ్తాయి. అందుకే ఇవి కొంచెం సైడ్కి ఏరేసారు మా వాళ్ళు. ఇవి వనగర పార్లు, తోలుపార్లు అంటారు కొందరు. ఇవి చాలా బాగుంటాయి పులుసు పెట్టుకుంటే. ఇవి సపరేట్ చేస్తాం, ఇవి మేము కూర వండుకోవడానికి పట్టుకెళ్ళిపోతాము ఫ్రెండ్స్. మా పనులన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్, టైం కూడా అయిపోయింది, దగ్గరికి వచ్చేసాం. ఇంకొక అరగంట జర్నీ ఉంది. ఈ పనులన్నీ కూడా జర్నీలోనే అయిపోతాయి మాకు, దగ్గరగానే వచ్చేసాం.
వాళ్ళు బయట తీసి మన వాళ్ళ.